సిద్దిపేట జిల్లా గజ్వేల్లో గురువారం ఒక ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో ఏర్పాటు చేసిన బీఆర్ఎస్ పార్టీ కృతజ్ఞత సభలో మాజీ మంత్రి హరీష్ రావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రెండు జాతీయ పార్టీల కుట్రలను ఛేదించి గజ్వేల్ ప్రజలు కేసీఆర్ను గెలిపించుకున్నారన్నారు. బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలకు అండగా ఉంటుందని అన్నారు.
వర్గల్ మన లక్ష్మీనరసింహస్వామి గుడికాడ ఎండాకాలంలో చెక్కా మత్తలు దుంకలేదా? బంగారం లాంటి పంటలు వండలేదా? ఇప్పుడు నిండా నీళ్లు నింపిపెట్టిండు మల్లన్న సాగర్ కేసీఆర్, కొండపోచమ్మ సాగర్ నీళ్లు నింపెట్టిండు. కానీ నీళ్లు ఇవ్వడానికి, నింపిన నీళ్లు ఇవ్వడానికి కూడా ఈ ప్రభుత్వానికి మనసు వస్తలేదు. ఇంకా కూడా ఆలస్యం చేస్తా ఉన్నారు. నేను ఈ గజ్వేల్ నుంచి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నా, వెంటనే కొండపోచమ్మ సాగర్, మల్లన్న సాగర్ కాలువల్లో నీళ్లు విడుదల చేయండి, మా హల్దీ వాగులో నీళ్లు విడుదల చేయండి, మా కూడెల్లి వాగులో నీళ్లు విడుదల చేయండి. దేవాదుల లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా మా కొండపాక మండలంలోని చెరువులను కూడా వెంటనే నింపాలని చెప్పి కూడా ఈ వేదిక నుంచి ప్రభుత్వాన్ని నేను డిమాండ్ చేస్తా ఉన్నా. ఇప్పుడు తెచ్చుకోలేదా? తపాస్పల్లి నుంచి కాలువల ద్వారా నీళ్లు తెచ్చి కొండపాక చెరువులు నింపుకున్నాం. ఇప్పుడు కూడా అదే పద్ధతిలో నీళ్లు ఇవ్వాలని చెప్పి కూడా నేను ప్రభుత్వాన్ని ఈ సందర్భంగా కోరుతా ఉన్నా. సో మిత్రులారా, నేను ఎక్కువ ఉపన్యాసం చేయను, కానీ ఒకటే ఒక మాట, చివరి మాట, ఎవరికి ఏ కష్టం వచ్చినా మీకు మా స్థానిక నాయకులే కాదు, హరీష్ అన్న మీకు అండగా ఉన్నాడు, ధైర్యంగా ఉండండి. ఏ ఆపద పడ్డా, కష్టం వచ్చినా, దావకానైనా తప్పకుండా ఆ భగవంతుడు ఇచ్చిన శక్తిని అంతా ఉపయోగిస్తాం. మనకు మన కేసీఆర్ ఉంటాడు. నేను కూడా మన మీ అందరికీ సంపూర్ణంగా అందుబాటులో ఉండి అందరం కలిసికట్టుగా ముందుకు సాగుదామని చెప్పి మనవి చేసుకుంటూ, కష్టపడ్డ ప్రతి కార్యకర్తకు, ఉద్యమకారునికి, బీఆర్ఎస్ కుటుంబ సభ్యులకు నేను మరోసారి శిరస్సు వంచి నమస్కారం తెలియజేస్తూ జై.